ఓవైపు ఢిల్లీలో టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తు చర్చలు కొనసాగుతూ ఉంటే వైసీపీ సహా పలు పార్టీలు ఈ పొత్తులపై విమర్శలు గుప్పిస్తున్నాయి. టీడీపీ, బీజేపీ అర్ధరాత్రి చర్చలు జరిపి ఏపీని అంధకారంలోకి ముంచేస్తున్నాయన్నారు సిపిఎం రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాస్. గత ఎన్నికల్లో ప్రజలు తిరస్కరించిన బీజేపీతో జతకట్టి టీడీపీ రాష్ట్ర ప్రయోజనాలను తాకట్టు పెడుతోందని విమర్శించారు. మతోన్మాదంపై పోరాడతానన్న పవన్ ఎన్నికలు పూర్తి కాగానే బీజేపీలోకి దూకివేశారని ఆరోపించారు. పవన్ కు సీఎం కావాలనే యోచన తప్ప రాష్ట్ర ప్రయోజనాలు పట్టవన్నారు సిపిఎం శ్రీనివాస్.
అర్ధరాత్రి జరిగినటువంటి చర్చలు మన రాష్ట్రాన్ని అంధకారంలో ముంచేస్తాయి. బీజేపీ ఈ రాష్ట్రాన్ని ద్రోహం చేసిందని ఈ రాష్ట్రంలో ఉన్న ఐదు కోట్ల మంది నమ్ముతున్నారు.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు తొంభై వేల జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే seven eight two five eight nine three six double zero కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
వాళ్ళకి పోయినసారే వాళ్ళకి బుద్ధి చెప్పారు, ఒక శాతం లోపు కూడా ఓట్లు రాలేదు వాళ్ళకి. అటువంటి ప్రజలు తిరస్కరించినటువంటి పార్టీతోటి తెలుగుదేశం జనసేన జతకట్టడం అనేది రాష్ట్ర ప్రజల యొక్క మనోభిష్టానికి, మనోభావాలకి భిన్నమైంది. ఈ రాష్ట్ర ప్రయోజనాల్ని తాకట్టు పెడుతున్నారు అనే భావం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు సైతం ఉన్నది. అందువల్ల దీన్ని రాష్ట్ర ప్రజలు హర్షించరు, ఆమోదించరు. ఏ బీజేపీని అయితే ప్రజలు తిరస్కరించారో జనసేన కూడా దాని మీద ఇరుచుకుపడింది. ఇప్పుడు అదే బీజేపీతో కలిసి టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి అనేది రాష్ట్రానికి తప్పనిసరిగా ఇది చాలా విఘాతం కలిగించేది, అభివృద్ధికి దెబ్బ కొట్టేది, ప్రజల యొక్క విశ్వాసాన్ని దెబ్బతీసేది, విశ్వాసఘాతుకంగా నేను చెప్పదలుచుకున్నాను.